సీత చూసిన మాయలోకం. సీతమ్మ అనే తొమ్మిదేళ్ల పాప తన తాతగారితో వేసవి సెలవుల్లో గ్రామానికి వెళ్తుంది. ఆ గ్రామానికి దగ్గర్లో ఒక జలపాతముంది. గ్రామస్తులు ఎవ్వరూ ఆ జలపాతం దగ్గరకు వెళ్లే సాహసం చెయ్యరు. ఎందుకంటే అక్కడ ఓ మాయ ఉందని నమ్మకం. కాని సీతమ్మకు అక్కడకు వెళ్లాలని ఊహ కలుగుతుంది. అది నిజం కాదేమో అని. ఒకరోజు సీతమ్మ తన చిన్ని డైరీ తీసుకుని జలపాతానికి వెళ్తుంది. అక్కడ ఆమెకు మాయలోకం కనిపిస్తుంది. అక్కడ జీవాలు మాట్లాడతాయి, మొక్కలు నాటకం వేస్తాయి. ఆ సమయంలో ఒక ప్రకృతి దేవత రూపంలో ఉన్న మొక్క ఆమెతో చెబుతుంది, మీరు మాకు హాని చేయకుండా ఉంటే మేము మీ భవిష్యత్తుకి ఆశగా మారగలము. ప్రతి చిన్న జలధార, ప్రతి ఆకు, ప్రతి పక్షి మీతో మాటలాడుతోంది. వినాలి, అర్థం చేసుకోవాలి అని అంటుంది. ఆ రోజునుంచి సీతమ్మ తన డైరీలో ప్రతి మొక్క పేరు, ప్రతి పక్షిగళం, ప్రతి నీటి చప్పుడు గురించి రాయడం మొదలుపెడుతుంది. అంతేకాదు, ఆమె గ్రామంలో పిల్లలందరికీ ప్రకృతితో మాట్లాడే ప్రక్రియ కూడా మొదలుపెడుతుంది. కథ వల్ల మనం నేర్చుకున్నది, ప్రకృతిని ప్రేమించడమే నిజమైన మానవత్వం. మనం పర్యావరణాన్ని కాపాడితే అది మన జీవితాలను కాపాడుతుంది. కథ కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel for more interesting stories.